పొలిటికల్ జేఏసీ ఏర్పడ్డ రోజు ఎంఆర్పిఎస్ టీఆర్ఎస్ ఎట్లాంటి పాత్ర పోషించిందో మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. ఇగో నేను మాట్లాడుతున్న స్థానం ఉన్నదనుకో, గో ఈ స్థానంలో సభాధ్యక్షుడు కోదండరాం. ఇప్పుడు అన్న కూర్చున్న స్థానం ఉన్నదనుకో, రైట్కు చాలా మంది ఉన్నారు, కానీ సభాధ్యక్షుడు రైట్కి ఎవరు కూర్చున్నట్టు? etelarajender కూర్చున్నాడు. etela rajender స్థానంలో నేను కూర్చున్నా. మరి ఇటు ఇంతమంది ఉన్నారు. ఇప్పుడు తమ్ముడు రామచంద్ర స్థానంలో లెఫ్ట్కి ఎవరున్నారు? kcr ఉన్నాడు. ఇగో ఫోటో చూడండి. అంటే పొలిటికల్ జేఏసీ ఏర్పాటులో వందల మంది లీడర్లు వేదిక మీద ఉన్నా, వేల మంది ఉద్యమకారుల కింద ఉన్నా కూడా పొలిటికల్ జేఏసీ ఏర్పాటులో లెఫ్ట్ రైట్ గా పనిచేసింది ఎంఆర్పిఎస్ టీఆర్ఎస్ అనే విషయం సాక్ష్యాలు కనిపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత kcr దళితులు మోసం చేసిండు. ఆ మోసాన్ని నిరసిస్తూ నేను ప్రశ్నించ మొదలుపెట్టా. kcr ఉద్యమాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేసిండు. kcr ఉద్యమాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేసిండు. చివరికి ప్రశ్నించడమే నేరంగా తీసుకెళ్లి జైల్లో పెట్టిన విషయం మీరు మర్చిపోద్దని విజ్ఞప్తిస్తున్నాను. నన్ను 2 సార్లు జైల్లో పెట్టిండా లేదా? దళిత ముఖ్యమంత్రి గారు మోసం చేసినామని అన్నాను, తప్పు కాదు కదా, మోసం చేసింది నిజమే కదా. 3 ఎకరాల భూ పంపిణీ చేస్తామని ఎందుకు చేయలేదని అడిగాను, వాస్తవే కదా. అదే సమయంలో మా అసెంట్ భూములను నువ్వు ఎందుకు గుంజుకుంటున్నావు అని చెప్పి అడిగాను, అది రైటే కదా. డాక్టర్ రాజన్నను ఎందుకు అకారణంగా బర్తరఫ్ చేశావో చెప్పమన్నాను, అది రైటే కదా. ఇవన్నీ నేను అడిగితే అదే kcr 1కి 2 సార్లు నన్ను తీసుకెళ్లి జైల్లో పెట్టి, ఆ జైల్లో పెట్టినప్పుడు నన్ను కిషన్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిండు. కిషన్ రెడ్డి గారు మాట్లాడిండు, పదే పదే ఎందుకు మీరు జైల్లో పెడుతుండ్రు కృష్ణమాదిగ అంటే, అవును మందకృష్ణను అరెస్ట్ చేయించాను, నిర్దాక్షిణ్యంగా అణిచేశాను, భవిష్యత్తులో కూడా అణిచేస్తాను 100%, భవిష్యత్తులో కూడా అణిచేస్తాను 100%, మందకృష్ణ పని అయిపోయిందని చెప్పి అసెంబ్లీలో మాట్లాడిండు. మందకృష్ణ పని అయిపోయింది అసెంబ్లీలో మాట్లాడిండు. కానీ ఉద్యమం పని కాలేదు, నేను నిలబడ్డా, కానీ నీ పని అయిపోయింది, ఎక్కడున్నావో ఒకసారి అడ్రస్ చేసుకోవాల్సింది విజ్ఞప్తి చేస్తాను. ఉద్యమం పని అయిపోలేదు, మేము నిలబడ్డాం, కానీ కష్టాలు, బాధలు, దెబ్బలు, ఎదురు దెబ్బలు, జైళ్ళు అవన్నీ మేము అనుభవించాం. కానీ ధర్మం ఎప్పుడు ధర్మమే, ధర్మమే గెలుస్తుంది, అధర్మం ఎప్పుడు ఓడిపోతుంది. ఇప్పుడు నీకు అడ్రస్ లేకుండా పోయింది, నీకు అడ్రస్ లేకుండా పోయింది. ఇప్పుడు మీరు చెప్పండి, మీ బిడ్డగా చెప్పండి, ఒక అవమానం జరిగింది మనకు, అనగదొక్కడమే కాదు అవమానం కూడా జరిగింది. ఒకసారి మీరు చూడండి, kcr మంత్రివర్గంలో ఒక మాదిగ మంత్రి కూడా లేకుండా పోయాడు. kcr మంత్రివర్గంలో ఒక మాదిగ మంత్రి కూడా లేకుండా పోయాడు. సాక్ష్యం చెప్తున్నా చూడండి, 18 మంది మంత్రులున్న కాడ kcr ముఖ్యమంత్రి అవుతే దళితుల్లో మనకంటే వెనుకబడ్డ జనాభా గల్లా, రెండో జనాభా గల్లా మన మాల సోదరులు కొప్పులేశ్వర మంత్రి ఉండే. వెలమ కులం 1% లేదు, వాళ్ళు నలుగురు, kcr, కేటీఆర్, హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావు నలుగురు. ఇగో 4-5% జనాభా గల రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు ఒకే కులం సంబంధించిన వాళ్ళను 7గురిని మంత్రులు చేసుకున్నాడు. ఎంతమందిని? ఒకే కులం సంబంధించిన వాళ్ళని 7గురిని మంత్రులు చేసుకున్నాడు. పేర్లు చూసుకోండి ఒకసారి. వనపర్తి నుంచి నిరంజన్ రెడ్డి, సూర్యాపేట నుండి జగదీష్ రెడ్డి, మహేశ్వర్ నుంచి సబితా ఇందర్ రెడ్డి, మేడ్చల్ నుంచి మల్లారెడ్డి, అదే సమయం బాల్కొండ నుంచి ప్రశాంత్ రెడ్డి, అదే సమయం నిర్మల్ నుంచి ఇంద్రకరణ్ రెడ్డి, ఆరుగురు అయిపోయిండ్రు. ఆరుగురు రెడ్లు ఉన్నారు ఇంకా తక్కువ అని చెప్పి ఎమ్మెల్సీ నుంచి మంత్రిని ఎవరు పట్నం మహేందర్ రెడ్డిని చేర్చాడు. అంటే ఎంతమందికి ఇచ్చిండు రెడ్లను? ఏడుగురు చేసిండు. అంటే దళితుల్లో మాదిగల కంటే తక్కువ జనాభా గల మాలలకు ఒక స్థానం ఇచ్చాడు, వెలమలకు నలుగురిని పెట్టుకున్నాడు, రెడ్డోళ్ళను ఏడుగురిని పెట్టిండు. కానీ మాదిగల తరపున ఒక మంత్రిని పెట్టలేదని కూడా మీరు మర్చిపోద్దని సైనం కోరుతున్నాను. ఇది అవమానమా కాదా మీరు చెప్పేసేయండి. 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మొదటిసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి గెలిచిన మాదిగ ఎమ్మెల్యేలు 10 మంది కేసీఆర్ దగ్గర ఉంటే ఒక్కరిని పెట్టలేదు. కానీ రెడ్లను ఏడుగురిని పెట్టుకొని, నలుగురిని మాల వెలమలు పెట్టుకొని, మనకంటే తక్కువ జన్మ గల మాలలు కూడా పెట్టుకొని ఆయన పరిపాలించిన రోజులను కూడా మీరు మర్చిపోద్దని సైనం కోరుతున్నాను. గౌరవ నరేంద్ర మోడీ గారు ఏం చేస్తున్నాడో మీరు చూశారు కూడా మీరు మర్చిపోద్దు. నేను ఒక విషయం చెప్పనా, నరేంద్ర మోడీ గారు మనసులో పడితే ఎంత న్యాయం చేస్తాడో ఒక సాక్ష్యం చెప్తున్నా చూడండి. ఆయన మనసులో పడితే ఎంత న్యాయం చేస్తాడో చూడండి. కేసీఆర్ 10 మంది మాదిగ ఎమ్మెల్యేలున్నా ఒక మంత్రి చేయలే. కానీ నరేంద్ర మోడీ గారు ఒక మాదిగ అతన్ని, మురుగన్ అనే ఒక తమ్ముణ్ణి తమిళనాడులో ఎమ్మెల్యేగా పోటీ చేయించాడు. తమిళనాడులో ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయించాడు. ఆయన 1300 ఓట్లు అంటే ఒక 1000 ఓట్ల తేడాతో ఆయన ఓడిపోయిండు. ఒక ఎమ్మెల్యేగా ఓడిపోయిన మురుగన్ను నరేంద్ర మోడీ గారు తీసుకెళ్లి కేంద్ర మంత్రిని చేసిండు అనేసి కూడా మీరు మర్చిపోదాం. కేంద్ర మంత్రి, ఇప్పుడు కూడా కేంద్ర మంత్రి, ఇప్పుడు కూడా కేంద్ర మంత్రి. ఆయనకు రాజ్యసభ మధ్యప్రదేశ్ నుండి ఇచ్చాడు. అంటే ఇక్కడ కేసీఆర్ ఏమో 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నా ఒక మంత్రి చేయలేదు. కానీ అదే నరేంద్ర మోడీ గారు మాత్రం ఒక ఓడిపోయిన ఎమ్మెల్యేని తీసుకెళ్లి, ఒక ఎమ్మెల్యేగా ఓడిపోయిన ఒక తమ్ముని తీసుకెళ్లి కేంద్ర మంత్రిని చేసిండంటే మాదిగల పట్ల ఏ స్థాయిలో ఆయనకు అభిమానం ఉన్నదో ఇది సాక్ష్యం కూడా మీరు మర్చిపోదని సహనం కోరుతున్నాం.